YogiVemana తెలుగు సాహిత్యంలో అత్యంత ప్రజాదరణ పొందిన కవి. ఆయన రాసిన పద్యాలు సరళంగా ఉంటూనే జీవితానికి సంబంధించిన ఎంతో లోతైన అర్థాలను, నీతి బోధిస్తాయి. తన కోపమే తన శత్రువు అనే మాట నిజంగా ఎంత శక్తివంతమైనదో వివరించడానికి ఒక చిన్న ఉదాహరణ కథ ఇక్కడ ఉంది. ఇది కోపం వల్ల కలిగే శాశ్వత నష్టాన్ని చాలా స్పష్టంగా చూపిస్తుంది. నమస్తే అండి. చిన్న చిన్న విషయాలకి మీకు విపరీతమైన కోపం వస్తుందా? ఆ కోపంలో ఎవరినైనా ఏదైనా అనేసి ఆ తర్వాత అరెరే, అనవసరంగా అనేశానా అని బాధపడుతుంటారా? అయితే ఈ వీడియో మీకోసమే. మన పెద్దలు, ముఖ్యంగా YogiVemana గారు కోపం గురించి ఒక గొప్ప మాట చెప్పారు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని. ఈ మాట నిజంగా ఎంత శక్తివంతమైనదో, మన జీవితానికి ఎంత అవసరమో తెలుసుకోవడానికి ఒక చిన్న కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక కుర్రాడు ఉండేవాడు. అతనికి చాలా కోపం. చిన్నదానికి పెద్దదానికి అందరిపై అరుస్తూ ఉండేవాడు. అతని ప్రవర్తన వాళ్ళ నాన్నగారికి అస్సలు నచ్చేది కాదు. ఒకరోజు వాళ్ళ నాన్నగారు ఆ కుర్రాడికి ఒక సంచి నిండా ఇనుప మేకులు ఇచ్చారు. నాయనా, నీకు ఎప్పుడు కోపం వచ్చినా వెళ్ళి మన ఇంటి వెనుక ఉన్న చెక్క గోడకు ఒక మేకు కొట్టు అని చెప్పారు. మొదటి రోజు ఆ అబ్బాయికి చాలాసార్లు కోపం వచ్చి దాదాపు ముప్పై మేకులు కొట్టాడు. రాను రాను అతనికి ఒక విషయం అర్థమైంది. కోప్పడటం కంటే ఆ చెక్క గోడకు మేకు కొట్టడం చాలా కష్టమైన పని అని. మెల్లగా తన కోపాన్ని తగ్గించుకోవడం మొదలుపెట్టాడు. మేకులు కొట్టడం తగ్గింది. చివరికి ఒకరోజు అతనికి అసలు కోపమే రాలేదు. ఆ విషయం నాన్నకు చెప్పాడు. అప్పుడు నాన్న, సంతోషం, ఇప్పుడు నువ్వు కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారి ఆ గోడ నుండి ఒక మేకును బయటకు తీసేయి అని చెప్పాడు. కొన్నాళ్లకు అన్ని మేకులు తీసేశాడు. అప్పుడు వాళ్ళ నాన్న అతన్ని ఆ గోడ దగ్గరకు తీసుకెళ్లి ఇలా అన్నాడు. చూడు నాయనా, మేకులు అయితే తీసేశావు, కాని ఆ గోడను చూడు. దానికి ఎన్ని రంధ్రాలు పడ్డాయో, అది మునుపటిలా ఉందా? లేదు కదా. గుర్తుపెట్టుకో, నువ్వు కోపంలో అన్న మాటలు కూడా ఎదుటివారి మనసులో ఇలాంటి గాయాలనే చేస్తాయి. నువ్వు తర్వాతసారి క్షమాపణ చెప్పినా, మేకు తీసేసినా రంధ్రం మిగిలిపోయినట్లు ఆ గాయం తాలూకు గుర్తులు వారి మనసులో అలాగే ఉండిపోతాయి. అందుకే వేమన గారు చెప్పారు, మన కోపం మనకే శత్రువు అని. అది ఎదుటివారి కంటే మనశ్శాంతిని ముందే పాడు చేస్తుంది. కాబట్టి శాంతంగా ఉండటానికి ప్రయత్నిద్దాం. కోపంలో మనం ప్రేమించే వారిని కూడా బాధపెడతాం. ఆ తర్వాత మనం ఎంత బాధపడినా ఆ మాటలు వెనక్కి తీసుకోలేము. మానసిక ప్రశాంతత దూరం. కోప్పడినప్పుడు ఎదుటివారి కంటే ముందు మనమే అశాంతికి లోనవుతాం. మన బీపీ పెరుగుతుంది, ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకే మన కోపం మనకే శత్రువు. నిగ్రహం యొక్క విలువ. కోపం వచ్చినప్పుడు ఒక్క నిమిషం మౌనంగా ఉండగలిగితే భవిష్యత్తులో వచ్చే వంద రోజుల బాధను తప్పించుకోవచ్చు. వేమన చెప్పినట్లు మన శాంతమే మనకు రక్షణ. మనం ఎంత ప్రశాంతంగా ఉంటే మన జీవితం అంత సుఖంగా ఉంటుంది. ఈ కథలోని నీతి మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మీకు కోపం వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారో కింద కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.